పొట్టకూటి కోసం ఉపాధి హామీ పనులకు వెళ్తున్న ఇద్దరు మహిళలను కారు ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృత్యువాత పడ్డారు. ఈ విషాద ఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతారెడ్డిపేట గ్రామ శివార్లో చోటు చేసుకుంది. పోతారెడ్డిపేట గ్రామానికి చెందిన గ్రామస్తులు ఉదయం ఉపాధి హామీ పనులకు వెళ్తున్నారు. ఈ క్రమంలో అతి వేగంగా వచ్చిన కారు బ్యాగరి చంద్రవ్వ, గోపదేవయ్య అనే ఇద్దరు మహిళలను బలంగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందారు. గమనించిన తోటి కూలీలు వారిని కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. తీవ్ర రక్తస్రావం జరిగి ఇద్దరు మహిళలు మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కారు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah ప్రభుత్వాన్ని కోరారు. ఈ హైవే ఏర్పడినప్పటి నుండి రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని అధికారులు వీటిపై చర్యలు తీసుకొని ప్రమాద సూచికలను ఏర్పాటు చేయాలని సూచించారు. మృతుల కుటుంబాలకు తప్పనిసరిగా న్యాయం జరిగేలా కృషి చేస్తానన్నారు. అనంతరం డిఆర్డీఏ పీడీ, ఆర్డీఓలు పోతారెడ్డిపేట గ్రామానికి చేరుకొని మృతి చెందిన ఉపాధి హామీ కార్మికులకు ప్రభుత్వ పరంగా ఎక్స్గ్రేషియా అందేలా చూస్తామని హామీ ఇచ్చారు.